హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ థింగ్, నాకు ఎప్పుడు నేను ఎలా అయితే డిజైన్ చేసుకున్నానో, అంటే మనం ఏదైనా ఒకటి ప్లాన్ చేసేటప్పుడు మన మైండ్లో ఇలా రావాలి అవుట్పుట్ అని ఉంటుంది కదా, అలా ప్లాన్ చేసి పెట్టిన క్రీపర్స్ కానీ ఇక్కడ ఉన్న థింగ్స్ ఆర్గనైజ్ చేయటం అన్నీ అలానే పెట్టాను. ఆఫ్టర్ వన్ ఇయర్ నేను ఇది సెట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్కి నేను అనుకున్న అవుట్పుట్ వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ పెరగాలి కదా. ఈ రాధా మనోహరమైన తమలపాకు చెట్టు అయినా, ఈ ప్యాషన్ ఫ్రూట్, అండ్ ఇక్కడ మంచి ఏమంటారు ఒక గుహ లాంటి ప్లేస్లో మన శివయ్య చెట్టు కింద కూర్చొని ఆ, శివయ్య ధ్యానంలో ఉన్నట్టుగా. అండ్ ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ చూడండి, అసలు కుప్పలు కుప్పలు ఒక రెండు మూడు వందల ప్యాషన్ ఫ్రూట్స్ వచ్చేసినాయి. ఇదంతా వచ్చాక ఇక్కడ కర్టన్ క్రీపరు, ఇక్కడ బుద్ధుడు కర్టన్ క్రీపర్, ఇక్కడ బుద్ధుడు కూడా ధ్యానంలో ఉన్నట్టుగా. ఇదంతా సిట్టింగ్ ఏరియా. అక్కడ కొద్దిగా మళ్ళా స్పేస్ లాగా ఉందన్నమాట. అంటే అటు సైడ్ క్రీపర్స్ ఇంకెక్కువ పెరగలేదు. ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా నేను ఎలా అయితే అనుకున్నానో అలా వచ్చింది అవుట్పుట్. ప్యాషన్ ఫ్రూట్ మొత్తం పండాక ఇక్కడ చూడండి, అదిగోండి అక్కడ చూసారా, ఆ స్టేజ్కి వచ్చినప్పుడు తెంపితే ఇంకా రెడీ టు ఈట్ అనమాట. బాగా పండు పండింది చూడండి ఒకసారి, అట్లాగా భలే అనిపించింది అసలు. సో ఇట్లా కుప్పలు కుప్పలు. ఒకసారి అట్లానే ఇక్కడికి కూడా రండి. ఇది మన కుకింగ్ ఏరియా కదా, ఇక్కడ కూడా చూడండి ఇదంతా ఆ, ఏమంటారు కాయలే అనమాట. గుత్తులు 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 వచ్చేసినాయి. అంటే డ్రీమ్ కమ్ ట్రూ అంటారు కదా, ఆ టైప్లో హ్యాపీనెస్ అనమాట. సో ఇక మన కూరగాయలు అయితే తెంపుకుందాము, వచ్చేసేయండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వచ్చేసేయండి ఒకసారి. ఇవన్నీ లాస్ట్ టైము మనం పెట్టుకున్నాం గుర్తుంది కదా, అరుణాచలం వెళ్ళినప్పుడు అరుణాచలం బండ్ల మీద ఎక్కువగా ఈ ఏమంటారు దీని పేరు పైనాపిల్ ఎక్కువగా అమ్ముతుంటే అక్కడి నుంచి తొడిమలు పైన తలాలు తీసుకొచ్చా, అవి పెట్టాను. ఇంక ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతాయేమో, బతికినైతే బతికినవి, ఈజీగా బతికితాయి క్రోటాన్స్ టైప్లో అదనమాట. అండ్ ఒక్కసారి ఇక్కడ రండి, ఇక్కడి నుంచి చూడండి అసలు ఎంత వ్యూ బ్యూటిఫుల్ ఉందో మన ఫామ్ వ్యూ. ఇది ఇదంతా పాకి, ఇటు మూలలో రాధా మనోహరం, ఇటంతా మన ప్యాషన్ ఫ్రూట్. అసలు ఎంత అద్భుతంగా ఉంది కదా. నాకు ఇట్లా ఇష్టం అనమాట. అంటే ఇ- ఇంత క- ఆ, ఏమంటారు ఇంత బా మంచి గ్రీనరీ లుక్ ఇష్టము. ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇట్లా చూసుకొని ఆనందపడిపోతా అనమాట. అండ్ ఇదంతా వచ్చేసి తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆ, ఇంకా ఇక్కడ రండి ఒకసారి. ఇక్కడ వర్షాకాలం వస్తే ఏదో ఒక మనం ఎప్పుడో వేసిన విత్తనాలు మొలవకపోతే వస్తే మొలుస్తాయి కదా, అట్లా మొలిసింది. ఇది కాకరనా లేకపోతే బొంత కాకరకాయ నాకు అర్థం కావట్లే. ఎందుకంటే ఇది నేను బొంత కాకరకాయ అనుకుంటున్నా. దీని విత్తనం కూడా డిఫరెంట్గా ఉంది.
సో చూద్దాం, వీటికి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇదేదో కానీ ఇంక అంకుల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఏది ఇట్లా వచ్చినా దానికి ఏదో ఒక చెట్టు ఏదో ఒకటి పెట్టి దానికి అల్లిపిస్తారనమాట. అట్లా ఇదిగోండి, ఇదంతా మన పసుపు తోట, అల్లం తోట. మనం last one year back sorry one month back పెట్టుకున్నాం కదా పసుపు, అల్లము, ఇవన్నీ కూడా చూడండి మంచిగా వచ్చేసినాయి. ఏం చాడదాకా పెట్టుకున్నాము, ఇవన్నీ కూడా వచ్చేసినాయి. ఇగోండి ఇక్కడికి రండి ఒకసారి. ఇదిగోండి, ఇది వచ్చేసి మన స్వీట్ పొటాటోనే. అయితే మన ఫామ్లో ఇంతకు ముందు ఉన్న స్వీట్ పొటాటో కాదు, ఇది డిఫరెంట్ స్వీట్ పొటాటో. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ ఇస్తే పెట్టాను, సో చూడాలి. ఇది కాకుండా నేను చెప్పులు వేసుకోలేదు చూసారా, ఎందుకంటే మొన్న ఒక రోజు పసుపు తోటలో చెప్పులు వేసుకుంటే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, పసుపు తోట కదా సిస్టర్ బెటర్ చెప్పులు అవాయిడ్ చేయండి అని. ఏది మంచి విషయం చెప్పినా తీసుకుంటా, మంచి మాత్రమే. సో అది మంచి అనిపించి తీసుకున్నా, అందుకే చెప్పులు వేసుకోలేదు. ఇగోండి మధ్య మధ్యలో అల్లం పెట్టాము, ఇంకోండి కనిపిస్తుంది కదా మీకు అల్లము, పసుపు అట్లా అన్నీ పెట్టామన్నమాట. పెట్టిన ప్రతి దుంప కూడా మొలకొచ్చింది, ఒకటి వచ్చింది ఒకటి రాలేదు అనుకోండి. ఇగోండి ఇక్కడ వరకు రండి, ఇగోండి ఇవన్నీ అల్లము పసుపు, ఇగోండి ఇక్కడ వరకు ఇదంతా కూడా పెట్టుకున్నాము, ప్రతిదీ మొలకలు వచ్చినాయి. ఆ రౌండ్స్లలో పెట్టిన ఏంటి అని అంటే దగ్గర రండి ఒకసారి. ఇక్కడ రౌండ్స్లలో పెట్టాం కదా, ఇవేంటంటే ఎగ్జిబిషన్లో అక్కడ తీసుకొచ్చిన డిఫరెంట్ కైండ్ ఆఫ్ బ్లాక్ పసుపు, బ్లాక్ అల్లము, ఆ తర్వాత ఇంకా డిఫరెంట్ కైండ్ ఆఫ్ థింగ్స్ అన్నమాట ఇవన్నీ. అందుకే ఇవి ఫస్ట్ టైము వీటిని ఏమంటారు వేసి ట్రైల్ వేసి చూస్తున్నా కాబట్టి వీటిని సపరేట్గా వీటిలలో పెట్టుకున్న గుర్తుంటుందని. అన్నిటితో కలిపి పెడితే మళ్ళీ మనకు మర్చిపోతాం కదా టైం బీయింగ్, అందుకే అట్లా పెట్టినా. ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇంకోటి చూపిస్తారండి. ఇది వచ్చేసి మన ఎయిర్ పొటాటో అన్నమాట. ఇది ఎయిర్ పొటాటో గడ్డ పెట్టినాం ఇక్కడ. ఇగోండి ఎయిర్ పొటాటోస్ స్టార్ట్ అవుతున్నాయి చూసారా. ఇగోండి ఎయిర్ పొటాటోస్ ఇట్లా మనకు కనుపుల దగ్గరల్లా ఎయిర్ పొటాటో వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ వెరైటీనే. ఇది light weight terrace garden Swaroopa గారి దగ్గర తీసుకున్న తీగ మొత్తం ఇగోండి ఇట్లా పాకిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక తీగ ఉంది, అందుకే దీనికి పాకుతుందిలే అన్నట్టు ఇట్లా పెట్టుకున్నాం అనమాట. ఇట్లాంటి మనం కట్టుకున్నప్పుడు ఇక్కడ వేసిన చెట్లు తీసేస్తే మళ్ళీ వీటిని తీయాల్సిన అవసరం లేదు, ఇంకోటి ఏదన్నా అక్కడ ప్లాన్ చేసుకోవచ్చు అన్నట్టు. అట్లనే వచ్చేసేయండి. ఈరోజు హార్వెస్ట్ కంటే ఎక్కువ కూడా మీకు కొన్ని ఫామ్లో ఉన్న కొన్ని థింగ్స్ అయితే చూపిస్తా. ఇది కూడా చూడండి పసుపు. ఈసారి ఇక్కడ మనం వేయనే వేయలేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ ప్లేస్ మొత్తం కూడా మళ్ళీ పసుపు మొలకలు వచ్చినాయి కదా. లాస్ట్ టైము లాస్ట్ ఇయర్ ఇక్కడే వేసామన్నమాట పసుపు. లోపల ఎక్కడో చిన్న గడ్డున్నా కూడా ఈ వర్షాకాలం మళ్ళీ దానంతట అదే పెరుగుతుంది, చిన్న మొలకున్నా. అదే భూమి తల్లికి వర్షానికి ఉన్న అనుబంధం. ప్రతిసారి మనం విత్తనం వేయక్కర్లేదు, ఒక్కసారి మనం వేస్తే చాలు, దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఇదిగోండి ఈ మొక్కలన్నీ అట్లా వచ్చి మొలిసినాయి అనమాట. అదొకటి. గోంగూర చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. అసలు గోంగూరది దాన్ని మాను చూడండి అసలు ఎట్లుందో, ఎంత లావుందో. అసలు ఈ చెట్టు అసలు ఒక్కసారి పెట్టుకుంటే చాలు కట్ చేసుకుంటూ వస్తూనే ఉంటాయి. కాకపోతే తెంపడానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసేయండి.
ఇది ఇది రీసెంట్గా వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు పెట్టాము. ఫస్ట్ అదే పెట్టాము, దాని తర్వాత ఇక్కడ పెట్టాము. ఇక్కడ కూడా చూడండి, పెట్టిన ప్రతిదీ కూడా మొలకొచ్చింది. ఒకసారి దగ్గర రండి. పసుపు అయినా ఇక్కడ ఇందులో కూడా పసుపు ఉంది, అల్లం ఉంది, అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఇదిగోండి, ఇదంతా కూడా అల్లం పసుపు, అక్కడక్కడ మీకు అల్లం కూడా కనిపిస్తుంది కదా. ఇవి కూడా అంతే మంచిగా మొలకలు వచ్చాక పెట్టుకున్నాం. ఇది అయిపోయింది కదా, ఇంకోటి చూపిస్తా మీకు. ఇది వచ్చేసి చెరకు, చెరకు రెడీ అవుతుంది చూసారా. ఈ చెరకు ఏంటంటే సం ఎవ్రీ సంక్రాంతికి నేను గుమ్మానికి అటొకటి ఇటొకటి పెద్ద చెరుకు గడ కడతా మన ఫామ్లో. కట్టిన తర్వాత దాన్ని తీసుకొచ్చి కనుపు కనుపు కట్ చేసి జస్ట్ అట్లా భూమిలో పెట్టడమే, మంచిగా మొలుస్తాయి చూడండి. ఎన్ని ఒక్క కనుపుకి ఎన్ని వచ్చినాయి చూసిర్రా. ఇగోండి అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంతవరకు నేను దీనికి ఎరువు కానీ వేరే సంరక్షణ కానీ ఏమి ఇవ్వలేదు, జస్ట్ కనుపు కాడ కట్ చేసి భూమిలో పెట్టడమే. అట్లా సంక్రాంతి అయిపోయాక రెండో రోజు మూడో రోజు తీసేసినప్పుడు ఇట్లా పెట్టేస్తా అనమాట. ఇవి చూడండి అసలు ఎంత బ్రహ్మాండంగా వచ్చినాయో. ఏది వేస్ట్ కాకుండా ఒక ఐడియాతో కనుక ఫాలో అయితే ఇంత బ్రహ్మాండంగా వస్తాయి. ఇగోండి హార్వెస్ట్ స్టార్ట్ చేసిన. ఇక్కడ చూసిర్రా, ఇగో మన పొట్లకాయ, ఫస్ట్ పొట్లకాయ అనమాట ఇది. ఎంత పొడవు వచ్చిందో చూడండి. ఆల్మోస్ట్ ఆల్ ఇగో ఇక్కడ పెట్టి చూస్తే నేను ఫైవ్ పాయింట్ సిక్స్ హైట్, ఇది ఈజీగా ఫైవ్ ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నా. లేతగా బాగుంది, పెరుగు పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. ఈ ఇయర్ వచ్చిన పొట్లకాయలో ఫస్ట్ పొట్లకాయ అనమాట ఇది. ఓకేనా, ఇక్కడ పెట్టేద్దాం, ఏడు ఇరిగిపోద్దు అనిపిస్తుంది. తర్వాత గుమ్మడికాయ వచ్చిందండి. కాకపోతే ఏంటంటే ఇగోండి ఇది గుమ్మడికాయ చూడండి, ఇట్లా కింద పుచ్చిపోతుంది. మరి ఇది ఎందుకు ఇట్లా అవుతుందో అర్థం కావట్లే. లేతగా ఉంది గుమ్మడికాయ. ఇంకా దీన్ని మనం ఏమంటారు, ఇక్కడ ఏమన్నా ఇగో ఇక్కడ కొంచెం డ్యామేజ్ లాగా అవుతుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెంపుతాలేండి, అది ఇప్పుడు ఏం తెంపను. ఎందుకు అంతకుముందు ఒక గుమ్మడికాయ కూడా అట్లనే అయిపోయింది. మరి సీడ్ కరెక్ట్ లేదా నేను ఏమో తెలియట్లే. ఇగోండి బీరకాయలు ఇక్కడ ఉన్న దాంట్లో బీరకాయలు అయితే తిని తిని ఆస్టకు వచ్చింది మా ఇంట్లో, ఆ రేంజ్లో వస్తున్నాయి బీరకాయలు అయితే. ఇదంతా కూడా బాగా వచ్చేసింది ఇంకా కలుపు. ఇగోండి ఇక్కడ కూడా చూడండి ఒకటి గుమ్మడికాయ ఎట్లయిపోయిందో, ఇగో ఇట్లా అయిపోతుంది. మరి ఎందుకో తెలియట్లేదు, వీటికి ఏందో చూడాలి. ఇంకా కాకరకాయలు తెంపుదామండి. ఇగోండి కాకరకాయలు, ఇందులో రెండు మూడు రకాలు ఉన్నాయి, వైట్ ఇవి. ఇవి ఇంకా లావైతే అని వదిలిపెట్టేసి వెళ్తే ఈ కాకరకాయలు ఏంటంటే మనకి పండిపోతున్నాయి అన్నమాట. సో ఇంకా ఇగోండి ఇక్కడ చూడండి, ఇంకా వీటిని తెంపేసి. కానీ మొన్న అబ్బా అసలు కాకరకాయ నూనె కూర చేసిన, పెద్ద పెద్దగా ఉన్నాయి. లేకపోతే కాకరకాయతోటి ఉల్లికారం చేసిన అద్భుతం అబ్బా టేస్ట్ అయితే. నాకైతే అసలు కాకరకాయ అంటే పిచ్చి. ఇంకా లేతగా ఉన్నాయి. అయినా దీనికి ఎలాంటి పెస్ట్ మామూలుగా కూడా కొట్టరు. ఎందుకు అని అంటే ఇది చేదు ఉంటుంది కదా, దీనికి అంత తొందరగా పురుగు పట్టదని నానమ్మ చెప్తుండే. ఇదిగోండి నానమ్మ చెప్తుండే అనమాట, వీటికి అంత తొందరగా ఏం పురుగు రాదురా కాకరకాయ కని, కానీ కాకపోతే కాయ డిఫరెంట్గా మారిపోతుంది. చూద్దాం అన్నీ తెంపి ఎంతవరకు వస్తాయో. ఇంకా బ్లాక్ ఇగోండి కాకరకాయలు కొన్నే వచ్చినాయి, కానీ ఆ మునక్కాడలు తెంపుదామని ట్రై చేస్తుంటే ఆ మునక్కాడలు చూడండి ఎంతెంత లావ్ అయిపోయి పైకి అయిపోయినాయి. ఇంకా అవి ఏమంటారు సీడ్స్ వదిలేయటమే. ఈసారి కాకరకాయలు ఇక్కడ కూడా తక్కువ వచ్చినాయి అనిపి. ఇగోండి ఇట్లా అంతా పండిపోతున్నాయి మన గుమ్మడికాయవి సీడ్స్. ఏం ప్రాబ్లం ఉందో ఏమో తెలుస్తూనే లేదు. ఇగోండి ఇవన్నీ ఇట్లా పండిపోయి రాలిపోతున్నాయి, ఏందో మరి వాటి ప్రాబ్లం ఏందో. సరే ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం రండి. కొద్దిగా మునగాకు తెంపుతున్నా. మునగాకు ఏంటంటే కరివేపాకు లాగా ప్రతి కర్రీలో ఒక గుప్పెడు వేస్తే బోలెడు హెల్త్ బెనిఫిట్స్ అన్నమాట. చపాతీ కూడా చేయొచ్చు ఇది వేసి, మునగాకు చపాతీ, మునగ అట్లా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి అబ్బా. నేనేం చేస్తా అంటే అవన్నీ చేయటానికి ఓపిక లేకున్నా బద్ధకం ఉన్నా కరివేపాకుతో పాటు ఇది ఒక గుప్పెడు తాలింపులు వేయాలి, కథం వద్దనకుండా తింటారు, మగ్గిపోతుంది ఈజీగా. చాలు ఉంది కదా అని ఎక్కువ తక్కువ ఏది కొయ్యను నేను, ఎందుకంటే ఫ్రిడ్జ్ కూడా నిండిపోతుంది అబ్బా, ఏడబెట్టుకుంటాం ఇంటికి తీసుకుపోయి. అందుకని ఇగోండి ఇది వచ్చేసి ఆల్ స్పైసెస్ లీఫ్, మీ అందరికీ తెలుసు కదా. ఇవి కూడా ఒక నాలుగైదు కోస్తా అంతే, ఒక ఫోర్ ఫైవ్ కోసుకొని వెళ్దాం చాలు. కలుపులు తీస్తూనే ఉంటావు, పక్క నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఇగోండి ఇదంతా చెనక్కాయలు, పళ్ళ తర్వాత మన పెసర్లు అవన్నీ వేసినాం కదా, ఇదంతా అదే అనమాట, మన చెనక్కాయ పెసరు అదంతా. ఇంకోండి మొత్తం కలుపులు తీసి కుప్పలు ఏడి ఆడ పెట్టేసుకుర్రు ఆంటీ వాళ్ళు. ఇగోండి ఇక్కడ వచ్చేసి మన ఈ ఫ్రూట్ అంజీరు రాగానే ఇగోండి ఇట్లా ఇట్లా అడుగున ఇట్లా రెడ్గా అయితే ఇంకా ఇది రెడీ టు ఈట్ అన్నట్టే. ఒక రెండు ఉన్నాయి, రాగానే షార్ట్ చూసే ఉంటారు మీరు. మంచిగా ఫుల్ ఓపెన్ అయిన ఒక పండు తినేసినాం. ఇందాక ఈ చెట్టుకు కూడా ఇంకో రెండు వస్తే తినేసినాం. ఇంకోండి ఇవన్నీ కలుపు కుప్పలు ఒకటేసారి కుప్పల్లాగా పెట్టుకొని తర్వాత క్లీన్ చేస్తారు. నేను ఇందాక చెప్పులు అక్కడ ఉందని చెప్పులు తీసినా ఇంక అట్లనే కంటిన్యూ చేస్తున్నా. ఇగోండి ఈడ కూడా ఇంకొక రెండు అంజీర్ చెట్లు ఉన్నాయి, వీటికైతే ఇంకా కాయలు స్టార్ట్ కాలేదు. ఇది కూడా మల్బరీలో ఒక వెరైటీ, ఇది కూడా వస్తున్నాయి కానీ ఒక చెట్టు అబ్బా ఇక్కడ బ్లాక్ అయింది. యాక్చువల్గా ఇది పండు రెడ్గా ఉంటే కొంచెం పుల్లగా ఉంటుంది, ఇట్లుంటే తీయగా ఉంటుంది. అటు వెళ్దాం రండి. ఇగోండి ఇది వచ్చేసి మన బొంత కాకరకాయ, బోడ కాకరకాయ, అడవి కాకరకాయ అంటారు కదా అదనమాట. ఇగోండి కాకరకాయలు కూడా పిందెలు పడ్డాయి. ఇది లాస్ట్ ఇయర్ సీడ్స్ వేసినాం ఇక్కడ, అప్పుడు లాస్ట్ ఇయర్ కాయలేదు, చనిపోయింది చెట్టు. మళ్ళీ ఇప్పుడు వర్షానికి దానంతట అదే వచ్చింది, మరి విత్తనాలు ఉండొచ్చింది ఎట్లా వచ్చిందో తెలియదు. కనబడుతున్నాయి కదా అక్కడక్కడ బోడ కాకరకాయల విత్త కాయలు పడ్డాయి, పిందెలు పడ్డాయి.
ఓకే, ఇదంతా ఇంకా స్టా కలుపు తీసుకోవాలబ్బా. ఈ సొరకాయ బాగాలేదు కానీ అక్కడ దూరంగా ఒక సొరకాయ కనబడుతుంది, అది బాగుంది కదా, అది వెళ్ళి తెంపుకొద్దాము. అక్కడ తెంపు. ఇగోండి, ఇది ఒకటి చిన్నగానే ఉంది కానీ బాగానే ఉంది. అటు మన పందిరి, చెమేలి పందిరి చూడండి ఎట్లుందో. ఇక్కడ ఏంటంటే కొంచెం డౌన్ ఉండి ఏరియా, పైనుంచి వర్షం పడ్డప్పుడు వాటర్ అంతా వచ్చి ఇదే ఏరియాలో ఎక్కువ రోజులు స్టాగ్నేట్ అయి ఉంటుంది అనమాట. అందువల్ల ఇక్కడ గడ్డి ఎక్కువ పెరుగుతుంది. ఇంక అంకుల్ వాళ్ళు స్లో స్లోగా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుర్రు. ఇంకా ఈ వర్షాకాలం ఎంత ట్రై చేసినా అది వేస్ట్లేండి కాయ, అందుకే తీసేసా. ఎంత చేసినా కూడా ఎక్కడో ఒక దగ్గర కలుపు అనేది ఉంటుంది, ఒక దగ్గర తీస్తుంటే ఒక దగ్గర పెరుగుద్ది. కాకపోతే మరీ అట్లా వదిలేయకుండా జరుగుతూ ఉంటుంటే కొంచెం ఇదవుతుంది. అండ్ ఇటు సైడ్ చూడండి, ఇవి వచ్చేసి మన నేతి బీరలు. వీటిని అయితే కంప్లీట్గా స్క్రబ్బర్స్ కోసం మాత్రమే వాడతా. ఫుల్ కాస్తున్నాయి ఇవి కూడా, వచ్చినప్పుడల్లా మస్తు అంటే మస్తు నేతి బీరలు కాస్తాయి. కానీ నేనేమి కర్రీకి ఎక్కువ వాడను. ఇంకా అటు వెళ్దాం రండి. ఇక్కడ కూడా చూడండి కలుపు విపరీతంగా పెరిగింది. ఇగో ఇట్లా పండిపోయి ఇవే కింద పడి మళ్ళీ ఏ మొలుస్తాయి కాకరకాయలు. ఒక్కసారి కాకర తీగలు వేసుకుంటే చాలు. ఇగోండి కాకరకాయలు ఇక్కడ కొంచెం వెళ్తున్నాయి. ఇటువైపు కూడా బాగానే ఉన్నాయి తెంపుదాం. బాగుంది కదబ్బా కలుపు. చాలామంది కలుపు చూసి భయపడతారు కానీ మనం వచ్చినామనంటే ఏమన్నా ఉన్నా చీడ పీడ వెళ్ళిపోతాయి, ఏం కాదు. మరి ఓ అసలు వణుకొచ్చి భయపడే అంత అయితే నాకేం అనిపించదు. నాకేం పెద్దగా పొలాలు అనుభవం లేకున్నా నేను మరీ టూ మచ్గా ఏం భయపడను ఇట్లాంటి వాటికి. నెమళ్ళు చూసిర్రా వచ్చినాయి, పలకరీయటానికి వస్తాయి అన్నమాట మనం రాగానే వచ్చిర్రా అని. ఎందుకంటే మన ఫామ్ని డైలీ విజిట్ చేసేది ఎవరన్నా ఉంటే అది నెమళ్ళే, మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నట్టు. ఇది చిన్నగా ఉంది కానీ మళ్ళీ సరికి పండిపోతుంది, తెంపేస్తున్నా. ఇదిగోండి ఈడ కూడా ఉంది కానీ ఈడ ఏం పెద్దగా లేవు కాకరకాయలు. ఏందో ఈసారి అసలు నేను కొత్త విత్తనాలుగా రాలేదబ్బా కాకరకాయలు వర్షానికి. ఇవన్నీ ఇంకా ఇక్కడంతా కలుపు తీస్తారు, రేపంచి ఇక్కడ కలుపు మొదలు పెట్టుకుంటామన్నారు అంకుల్ వాళ్ళు. ఇటు సైడ్ కలుపు మొదలు పెడితే మళ్ళీ కొత్త కొత్త సీడ్స్ విత్తనాలు వేసుకుందాము. ఇగోండి బార్బిడార్ చెర్రీస్ మాత్రం బాగానే ఇగో ఫుల్ పూత కాయ చాలా బాగా వస్తుంది. ఇగో ఇదంతా బార్బిడార్ చెర్రీస్. ఓకేనా. నాకు ఇన్ని డేస్ నుంచి పునాస మామిడి పండినాక కూడా బాగుంటుందని తెలీదు, కానీ రీసెంట్గా ఉండండి ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి చూసుకున్నాక. లాస్ట్ టైందే ఫుల్ కరివేపాకు ఉంది, ఇగోండి ఇట్లా పండిపోతున్నాయి. లాస్ట్ టైందే ఫుల్ కరివేపాకు ఉంది, కరివేపాకు ఏం కొయ్యను ఇంకా వేస్ట్ మూతబరు అబ్బా, ఫుల్ ఉంది కరివేపాకు. ఇంకా రండి ఇక్కడ చూడండి పునాస మామిడి. నేను లాస్ట్ టైము పునాస మామిడి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను, ఒక రెండు కాయలు బయట పెడితే ఎంత బాగా పండినయో ఇవైతే. నాకు అప్పుడు అర్థమైంది పునాస మామిడిని బయట పెట్టి మంచిగా వండినాక తినాలని. ఎంత టేస్ట్ ఉన్నాయో ఈ పునాస మామిడి అయితే, ఎక్స్ట్రాడినరీ ఉంది టేస్ట్. కాయ మాత్రం చాలా బాగా కాస్తుంది. అగోండి అటువైపు ఇంకెక్కువ ఉన్నాయి. ఈ మధ్య కోతులు కొంచెం తగ్గినట్టున్నాయి. పాపం ఎందుకులే నన్ను ఇబ్బంది పెట్టడం అని జాలిపడి ఉంటాయి నా మీద. ఇగోండి మంచిగా పండినాక తింటే సూపర్ ఉంటాయి ఇవి టేస్ట్ కూడా. ఇంకొన్నాయి ఒక పది పది ఇరవై ఉన్నాయి, అవి నెక్స్ట్ టైంకి వస్తాయి. ఇక్కడ గమనించారా మీరు, ఇదంతా మన ఎల్లో కలర్ పూలుండే, అసలు మన కృష్ణయ్య కనపడకుండా స్వామివారు కనపడకుండా మొత్తం అవి ఓవర్లాప్ చేసినాయి. అంకుల్ వాళ్ళకి చెప్పి మొత్తం తీసేయండి అంకుల్ అని చెప్పిన, అంకుల్ తీ అంకుల్ వాళ్ళు తీసేసిర్రు. ఇక్కడ నేను ఏదైతే ఇగోండి చమేలీ చెట్టు చూసారా, చమేలీ చెట్టు స్వామివారి, సారీ చమేలీ కాదు పారిజాతం చెట్టు పెట్టించా. ఇది ఎందుకంటే పూలు డైరెక్ట్ రోజు నేను పెట్టలేకున్నా స్వామివారి మీద పడతాయి అని చెప్పి. ఇవి లాస్ట్ వీక్ వచ్చినప్పుడు పెట్టిన పూలండి. ఇవి తీసి ఇప్పుడు వెళ్ళేటప్పుడు కొత్తగా మళ్ళీ స్వామివారికి పూలు పెట్టేసి వెళ్తా. ఇది ప్రతి వీక్ నేను వచ్చినప్పుడు చేసే బేసిక్ థింగ్ అనమాట. వెళ్ళేటప్పుడు పెడతా మళ్ళీ. ఇగోండి ఇదంతా బ్లూ పీ టీ అదంతా. ఇగోండి ఇక్కడ చూడండి, ఇగో ఇవన్నీ కూడా ఫుల్ పింద బాగా వచ్చేసింది ఈ చెట్టు. సంపెంగ చెట్టుకి ఇట్లా వస్తే ఏంటియో ఇవి ఎవరికన్నా తెలిస్తే కమెంట్ చేయండి. ఇట్లా కాయలు గుత్తులు వస్తున్నాయి. ఇది మామూలు రెగ్యులర్ సంపెంగ, మరి ఇవి విత్తనాలా ఏంటి అని నాకు కూడా ఐడియా లేదు. అదేందో అట్లా వస్తుంది సంపెంగకి. ఇది మన రెడ్ అరటి, ఇది మొన్ననే కిందది అది పువ్వు తెంపేసిన రెడ్ అరటి. ఇంకా టైం పడుతుంది, ఒక్క అరటి గెల కూడా రెడీ టు ఈట్ లేనే లేదు మన దగ్గర. ఇగోండి ఇక్కడ దోరగా జామకాయ ఉంది. ఇది ఇంకా లావ్ అవుతుంది కానీ మనం వచ్చేసరికి పండిపోతుంది, దోరగా ఉంది అయినా తెంపిన. ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మన వాటర్ యాపిల్స్, ఇవి కూడా చాలా వస్తున్నాయి వాటర్ యాపిల్స్ చెట్టు నిండా. కానీ ఎక్కువ తక్కువ ఏం కొయ్యను, తినబుద్ధి కావట్లేదు అసలు, బోర్ వచ్చింది తిని తిని తిని. ఎంతకని తింటాం అబ్బా. ఇగోండి ఇక తెల్లగా అయినాయి, ఇదే ఈ కలర్ వస్తాయి అన్నమాట. ఇవి white water apples, <laughs> white water apples యాక్చువల్గా ఈ కలర్ వస్తాయి. మనం ఇంతకుముందు ఈ కలర్లు ఉన్నప్పుడే అగుడు ఆశ తెంపినాం. యాక్చువల్గా ఇది ప్యూర్ వైట్ వాటర్ యాపిల్.
ఇంకోండి, ఇట్లా కలర్ చేంజ్ అవ్వాలి వైట్గా. మనం కూడా ఫస్ట్ టైం కదబ్బా, నాకు కూడా ఏం తెలుస్తుంది చెప్పండి. ఇట్లా వస్తే ఇది రెడీ టు ఈట్ అన్నట్టు వైట్ వాటర్ యాపిల్స్. మన దానిమ్మకాయలు లాస్ట్ టైం కూడా చెప్పిన కదా, ఒక డాక్టర్ గారు దానిమ్మకాయల కంటే బెస్ట్ ఫ్రూట్ లేదు ఇండియన్ ఫ్రూట్లో అని చెప్పిరని. ఇందాక ఒక కాయ చూసిన బయటలో ఓపెన్ అయింది మంచిగా, మీకు చూపిద్దాం అనుకున్నా. నా సరిపో. ఇగో బొంత పండ్లు కూడా చూడండి, ఇలా ఇవి అయితే ఏడ కనబడితే ఆడ తెంపి తినుడే, ఇంటి వరకు కూడా పోవు. ఈడ కూడా ఒక చెట్టు ఉంది. ఇంగో ఇంగో ఇట్లా చాలామంది లాస్ట్ టైం అడిగిర్రు, అవి లోపల అసలు పండినాయా రెడ్గా అయినాయా అని. చూసిర్రా పైన కాయ చూడండి ఎలా ఉందో, లోపల చూడండి గింజలు. సో ఇవి నాటు వెరైటీ అనమాట, ఇవి ఇట్లనే ఉంటాయి. ఇవి మన దేశీ వెరైటీ. ఇంకో అసలు ఎర్రగా నిగనిగలాడుతున్నాయి గింజలు. బో సూపర్ స్వీటు, చాలా బాగుంది. అందుకే దానిమ్మకాయ ఇంత చిన్నగున్నా నేను అందుకే కట్ చేస్తా. ఓకే, దానిమ్మకాయ కూడా పైన మొత్తం పండే వరకు వెయిట్ చేయక్కర్లే. రండి, ఇగో ఎట్లా పగిలిపోయినాయి చూడండి. ఇగో ఈడ కూడా చూడండి, ఇగో పగిలింది చూసిరా. ఇట్లా ఇంక ఇట్లా ఇంత చిన్న కాయ పండిద్దని గెస్ చేస్తామా, నాటుకాయ కాబట్టి ఇట్లా పండింది. ఇంకోండి. కానీ ఒక విషయం చెప్పనా, ఒక ఫ్యామిలీకి లేకపోతే ఒక రెండు రెండు ఫ్యామిలీలకైనా సరే ప్రతి చెట్టు ఒక్కటైతే సరిపోద్దబ్బా. నేను సరిపోద్దో సరిపోదో అని చెప్పి ఎక్కువ పెట్టా. నాకు నేను నేను రియలైజ్ అయింది ఏంటంటే ఒక వెరైటీ ఒకటి చాలు దానిమ్మ అనుకోండి, ఒకటి ఆరు రెండు. ఇగోండి నేను మూడు పెట్టినా ఫుల్ దానిమ్మకాయలు, ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లే. చెట్టు నిండా కాయలై ఒరిగిపోతుంటే బరువు కదబ్బా దానిమ్మకాయ. మా అంకుల్ వాళ్ళు చూడండి ఇట్లా కర్రలు సపోర్ట్ పెట్టిరు. ఇంకా ఈ గడ్డంతా వర్షాకాలం కదా, ఇంకొక వైపు తీస్తుంటే ఒక వైపు పెరుగుతుంది, ఏం చేయలేము ఇంకా అట్లా అవుతుంది. ఇగోండి ఇది పీనట్ బటరు. దీని ఫ్రూట్స్ ఇగోండి, పూత ఇలా ఉంటది, కాయ ఇలా ఉంటది. ఓకేనా? ఇగోండి కాయ ఇగో ఇలా ఉంటది. కంప్లీట్గా రెడ్గా అవ్వాలి కాయ అంటే ఇలాగనమాట. ఇప్పుడు దీన్ని మనం తినొచ్చు. దీన్ని పీనట్ బటర్ అంటారు. మన పీనట్ అంటే అదే మన పల్లి లాంటి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటది. లాస్ట్ టైం తిన్నా అప్పుడు అందరూ ఏం చెప్పారంటే అది ఇంకా లావ్ అవ్వాలి, ఇంకా రెడ్గా అవ్వాలి అని చెప్పారు. సో ఈసారి మాత్రం మంచిగా రెడ్ కలర్ వచ్చినాయి రెండు. <laughs> ఇట్లా ఇంకోండి ఇట్లుంటది. దీని లోపల గింజ ఉంటది, ఆ గింజ తెంపుకొని తినడమే. బాగుంది. ఈ చెట్టు కూడా చాలా పూత కాయ కూడా బాగా వస్తుంది. ఇది కూడా టెర్రస్ గార్డెన్ లో పెంచుకోవచ్చు, ఈవెన్ నేల మీద కూడా పెంచుకోవచ్చు. పీనట్ బటర్ మొక్క.
ఇగోండి, ఇది మన డ్రాగన్ ఫ్రూట్ మొక్క. ఇది మొగ్గొచ్చింది. లాస్ట్ టైము నేను ఒకటి చూపిస్తే అది మొగ్గ కాదన్నారు కొంతమంది, కానీ అది కూడా మొగ్గనే. ఇగోండి ఇక్కడ మొగ్గొచ్చింది చూసిర్రా. ఫస్ట్ టైం మన డ్రాగన్ ఫ్రూట్కి మొగ్గొచ్చింది అనమాట. అది మొత్తం అయ్యాక చూద్దాం ఇంకా ఏం కలర్ వస్తుందో ఎట్టొస్తుందో ఏమో. ఇవన్నీ వంకాయ చెట్లు చూసిరా ఎండిపోయినాయి, ఇవన్నీ తీసేపియాలి అంకుల్ వాళ్ళకి చెప్పి. ఇవన్నీ విత్తనాలకు వదిలేసా. కొన్ని చామంతులు బంతులు అవి ఇవి కూడా ఉన్నాయి, కనకాంబరాలు కూడా అయిపోయినాయి. ఈ మడి కూడా ఖాళీ అయింది, ఇది కూడా క్లీన్ చేయించి విత్తనాలు వేయాలి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఆంటీ వాళ్ళకి అన్ని విత్తనాలు నేను బయట పెట్టేసి వెళ్తే ఆంటీ వాళ్ళు వేస్తారు విత్తనాలు. ఇగోండి ఇది మన చెన్నంగాకు చెట్టు. ఇవి కూడా ఒక విత్తనాలు ఐదారు వేస్తే ఒక మూడు వచ్చినాయి ఎప్పుడో. ఇదంతా మొత్తం ఎండిపోయి ఇప్పుడు వర్షం రాగానే మంచిగా చిగుర్లు వస్తుంది. ఈ చెన్నంగాకు పచ్చడి చేసుకున్నా, పొడి చేసుకొని తిన్నా, ఆకలి కావట్లేదన్న పిల్లలకి ఫస్ట్ ముద్ద గనక చెన్నంగాకుతో పెడితే నెయ్యో గానుగ నూనె వేసి ఫుల్ ఆకలి అవుతుంది వాళ్ళకి, అంత మంచిదనమాట. ఇంకొచ్చేసి మన ఎక్కువ కూరగాయలు ఏం లేవు ఈసారి, పొలం అంతా ఒకసారి తిరిగిపోవడమే ఇక. ఇంకోండి పొప్పడికాయలు, పొప్పడికాయలు వచ్చినాయి. ఈ పసుపు తోట చూసిర్రు కదా. ఇంకోండి ఇక్కడ కూడా ఎప్పుడో వేసి పెట్టినాం కాకరతీగ. అది వర్షానికి వచ్చేసరికి అంకుల్ వాళ్ళు ఇట్లా ఎండిపోయిన చెట్లను పెట్టి అట్లా అల్లిపిస్తారు అనమాట. ఇది పెద్ద కర్ర, ఇది మున మునక్కాడలు తెంపేది. ఇంకోండి ఈడ కూడా రెండు మూడు పొప్పడికాయలు ఉన్నాయి, ఇవి కూడా తెంపాలి. తర్వాత కొంచెం గోంగూర తెంపుకుందాం. తర్వాత ఇక వాక్కాయలు మొన్న చెర్రీస్ చేసినబ్బా, వాక్కాయలు స్వీట్ చెర్రీస్. ఇగోండి ఎంతెంతలా ఉన్నాయి చూడండి వాక్కాయలు. ఇగోండి ఇక్కడ బ్లాక్ అయింది వాక్కాయ, బాగుంది స్వీట్గా. ఇగోండి వాక్కాయలు కొన్నే తెంపిన పప్పు వరకు, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అన్ని చెర్రీ పండ్లు చేసేసిన స్వీట్ తోటి. అది మీకు కావాలంటే ఈసారి షేర్ చేస్తా. ఇంకా దొండకాయలు ఉన్నాయి కొన్ని, అవి కూడా తెంపుదాము. ఇగో దొండకాయలు ఉన్నాయి బాగానే, అవి కూడా ఎన్ని వెళ్తాను వెళ్తాయి. కూరగాయలు అన్నీ కొత్తగా వేయాలబ్బా ఈ వారం, అసలు సాటిస్ఫాక్షన్ లేదు నాకు, బట్ తప్పదిగా. ఇగోండి గోంగూర కొంచెం తెంపుతున్నా, ఒక పూట పప్పు, ఒక పూటకి మన రోటి పచ్చడి. అసలు ఫుల్ ఉంది గోంగూర, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, రకరకాల గోంగూరలు ఉన్నాయి మన దగ్గర. కానీ ఎంత బాగుంటుందో, ఎక్కువ ఉంది కదా అనుకోవద్దు. లాస్ట్ టైం అట్నే అనుకుంటే అనుకొని తీసేపిస్తే తర్వాత అయితే అసలుకి గోంగూర మొహమాసినట్టే అయింది. చాలండి కొంచెం చాలు. ఇదిగోండి ఇది కూడా మన చెన్నంగాకే. ఇగో ఇది మన ఈ చెట్టు గురించి మీకు తెలుసుగా, మన అమ్మవారి చెట్టు. అమ్మవారి చెట్టు కాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయి. చిన్నగా ఉంది అనుకున్నారు, ఏమా స్వీట్ ఉంటుంది ఆ కాయ, అందుకే తెంపిన. ఇంకా కూడా ఉన్నాయి పప్పడికాయలు. ఇంకా గులాబీలు ఒకటి తెంపితే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ తెంపేసినట్టే మనము. ఇంకా కొన్ని బొప్పడికాయలు ఉన్నాయి, అవి తెంపి గులాబీలు తెంపేసుకుంటే చలో హైదరాబాద్. <laughs> ఫైనల్గా అయితే మన గులాబీలు తెంపుతున్నా. ఇంకా గులాబీలు తెంపు పూలు తెంపుకున్నామంటే దేవుడికి ఇంకంతే, అన్నీ రెడీ అయిపోయినట్టే. మొత్తం అన్ని పూలు తెంపాక ఎన్ని వచ్చాయో చూపిస్తా. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇన్ని వచ్చినాయి. పూలు కూడా చాలానే వస్తాయి కానీ రెక్కలు ఇంకా టూ త్రీ డేస్ ముందు కాసినవి అయితే నేను వదిలేస్తున్నా, ఎందుకంటే అవి రెక్కలన్నీ రాలిపోతాయి కదా. ఇగోండి ఇదంతా క్లీన్ అయిపోయింది చూడండి మనది, ఇదంతా నీట్గా క్లీన్గా అయిపోయింది మంచిగా. ఇగోండి ఇది మన హైబ్రిడ్ గులాబీలు ఉండే ప్లేస్. ఇగోండి ఇటు సైడ్ అంతా హైబ్రిడ్ గులాబీలు. చెట్లన్నీ పెరిగిపోయేసరికి నీడొచ్చేస్తుంది బాగా. ఇదంతా హైబ్రిడ్ వెరైటీ. అమ్మ ఫైనల్లీ ఇప్పుడు గాలి వస్తుంది, ఇప్పటిదాకైతే ఫుల్ ఉడకపోతా. ఇగోండి ఇది విషయం. మన బాదం చెట్టుకు కూడా చూడండి బాదం కాయలు స్టార్ట్ అయినాయి. ఇది మనం ఫామ్ పెట్టిన కొత్తలో మా సిస్టరు మా సిస్టరు ఏం చెట్లు దేను అంటే, మా చిన్నప్పుడు మేము బాగా బాదం చెట్టుతో ఆడుకున్నాం. మా ఇంటి పక్కన గణేష్ అనే వాళ్ళ ఇంట్లో ఉంటుండే అనమాట. ఆ గుర్తుకు బాదం చెట్టుదే అని చెప్పిన. చూడండి వన్ ఇయర్లో బాదం చెట్టు ఎంత బాగా వచ్చింది. బాదం కాయలు కూడా చిన్నప్పుడైతే ఈ బాదం కాయల్ని కొట్టి పండగ ఏదన్నా వస్తే మా మమ్మీకి, ఇప్పుడు అంటే మనం బాదం కొనుక్కొని తింటున్నాం, మా చిన్నప్పుడు ఈ బాదాలు పిస్తాలు ఈ డ్రై ఫ్రూట్స్ లేవమ్మా. అప్పుడు ఏమైనా పండగ వస్తుందంటే బాదం చెట్టు దగ్గరికి పోయి బాదం కాయలు తెచ్చి కొట్టి అమ్మకి ఇంత పప్పు చేసిస్తే నెక్స్ట్ డే పండగలో సేమియాలో ఆ పప్పు వేసేది పైన. ఇదిగోండి నేను అక్కడ బాదం చెట్టు అగో అక్కడ చూసిరు కదా, మీకు అక్కడ బాదం చెట్టు గురించి చెప్తుంటే ఆపోజిట్ లో నాకు ఇక్కడ సొరకాయ కనపడ్డది. ఈ మన చెట్టుకు సొరకాయ బాకింది చూడండి, కానీ ఇప్పుడు దాన్ని ఎవరు తెంపాలి అంత పైకి, సో వదిలేసి వెళ్తున్నా. కొన్నిసార్లు అట్లాంటి ఏమి అలాంటివి కూడా జరుగుతుంటాయి. ఇంక ఈ చెట్టు అంతా ఎండిపోయింది, తీసేయాలేమో అనుకున్నా నేను, కానీ మళ్ళా అక్కడ ఒక కాయ కనపడ్డది. సో చూద్దాము, వర్షాకాలం అన్ని కొత్త విత్తనాలు వేసేసుకొని వెళ్ళాలి. ఏమేం కూరగాయలు వచ్చినాయో చూపిస్తా, వచ్చేసేయండి. ఈరోజు పెద్దగా ఏం లేవబ్బా కూరగాయలు. సో కాకరకాయలు గిన ఇండ్లు ఉన్నాయి కదా. ఇగోండి మళ్ళీ మన ఈ రత్నపురి గడ్డి ఇంకొంచెం వచ్చిందని అంకుల్ వాళ్ళు తవ్వి పెట్టిర్రు. ఇదైతే పోయినట్టే ఉంది, మరి ఎందుకు పెట్టిండు అంకుల్ ఇవి. ఇది అండ్ తర్వాత గోంగూర, కొన్ని పొప్పడికాయలు వచ్చినాయి, దానిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలు, దేవుడికి పూలు, ఒక సొరకాయ, ఆ తర్వాత మన జామకాయలు, ఆ తర్వాత కాకరకాయలు, బీరకాయలు, పునాస మామిడి, తర్వాత మన వైట్ వాటర్ యాపిల్స్, ఒక పొట్లకాయ, బీరకాయలు, ఇన్ని వచ్చినాయి అనమాట. ఫ్రూట్స్ అయితే బాగా తిన్నాము. మల్బరీ ఫ్రూట్స్ అయితే ఇన్ని తిన్న తినుండొచ్చు వచ్చినప్పటి నుంచి. పండ్లు అయితే ఇక చాలా వరకు దీని మీదకి టేబుల్ మీదకి ఇంటి వరకు రానే రావు, ఇక్కడికి ఇక్కడికే ఖతం చేసేస్తాము. సో అన్ని కొత్త విత్తనాలు పెట్టుకుందాము. ఇంకొక టూ వీక్స్ అయితే మనం కొత్త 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 అంటే అవి కాదు, మళ్ళీ వీటినే కొత్త విత్తనాలు పెట్టుకుందాం అంటున్నా. ఆకుకూరలు అన్నీ వేసుకోవాలి. సో ఈ వారం హార్వెస్ట్ అయితే ఇదే. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు, బాయ్.